కనపడుతుంది.
కనపడుతుందా?
కనపడుతుంది.
వినపడుతుంది, కనపడుతుంది అంటే అజ్ఞానం ఉన్నట్టు లెక్క.
కనపడుతుంది.
ఇందాక కనపడలేదు, కనపడలేదంటే జ్ఞానంలో ఉన్నట్టు లెక్క.
అవును గురువు గారు.
సరే, ఇంతకీ ఈరోజు స్టేటస్ సర్వ చదువుతుందా?
అవును గురువు గారు.
చదువు అమ్మ, మెల్లిగా చదువు, పరిగెత్తబాకు.
నిద్ర జ్ఞానపూర్ణం.
ఒక్క నిమిషం. అసలు నిద్ర అంటే ఏమిటి? పూర్ణ సంఖ్య తర్వాత.
దేహాత్మ బుద్ధి లేకుండా ఉండడం. దేహం ఎక్కడుందో తెలియదు నిద్రలో.
ఎవరు చెప్తారు? అయినా ఏదో ఏదో దేహంతో ఉన్నావుగా నిద్రలో, దేహం లేకుండా సరోజు ఉండదుగా.
ఉన్నా కూడా ఉన్నట్టు తెలియదు గురువు గారు.
ఎవరికి తెలియాలి? నిద్రపోయే వాడికి తెలుస్తుందా?
తెలియదు.
నిద్ర కూడా దేహాత్మ వృత్తితో ఉన్నటువంటి మాయా నేను యొక్క వృత్తి, అహంకారపు వృత్తి నిద్ర కూడా.
ఓహో.
జాగ్రత్తావస్థలో నీవు ఏ విధంగా అయితే సర్వకర్మలు ఆచరిస్తున్నావో, అన్నీ తెలుసుకుంటున్నావో, ఈ తెలుసుకోవటం అనేది జ్ఞానం కాదు, ఇది అజ్ఞానము. నిద్రలో తెలియకపోవటం అనేది అజ్ఞానం కాదు, అది జ్ఞానము అని చెప్పటం. అంటే పరిమితమైన నేనుగా, జీవుడిగా ఈ జాగ్రత్తావస్థలో ఇంద్రియాల ద్వారా సర్వాన్ని చూస్తున్నావు, వింటున్నావు, తింటున్నావు, పనులు చేస్తున్నావు, సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నావు.
అవునండి.
Is it not?
అవునండి. ద్వైతం అంతా ఉంది.
ఇది జ్ఞానం అనుకుంటున్నావు. అమ్మయ్యా నేను చూస్తున్నాను, నేను మెలకుతో ఉన్నాను.
అవునండి. అవునండి.
కాబట్టి జాగ్రత్తావస్థలో ఉన్న వృత్తులు పూర్తిగా అజ్ఞాన జనితం. వృత్తిరాహిత్యమైనటువంటి నిద్రావస్థ ఏదైతే ఈ అహంకారానికి ఉండదో అది జ్ఞానము. జ్ఞానము అంటే ఏమీ తెలియకపోయినా నీ సహజత్వము నిద్రలో ఉంటది అని చెప్పడం.
గురువు గారు.
నిద్రపోవటం అనేది కూడా అహంకారపు వృత్తి అయినప్పటికీ వృత్తిరాహిత్యమైన ఈ అహంకారము ఆత్మతోనే ఆత్మగా ఉంటూ ఆత్మ తెలియకుండా ఉంటుంది నిద్రలో.
అవును గురువు గారు.
ఏమా అక్కడ కూడా ఏ విధంగా అయితే స్థూల సూక్ష్మ కారణ దేహాలు మూడు దేహాలు మార్చుకుంటూ ఈ అహంకారము జాగ్రత్తావస్థలో పనులతో ఉంటుంది, స్వప్నంలో మనస్సుతో కలగంటుంది,
అవునండి. అవునండి.
నిద్రావస్థలో వాసనలని తల కింద పెట్టుకుని ఒక పిసిని కొట్టుగా ఎక్కడుంటుంది? ఆనందమయ కోశంతో ఉంటుంది.
గురువు గారు.
పంచకోశాలలో మూడు అవస్థల్లో ఈ కోశాలు డిస్ట్రిబ్యూట్ అవుతాయి. ఈ కోశాలు కూడా ఇమాజినరీ, సత్యమేమీ కాదు.
అవునండి. అంటే గురువుగారు అక్కడ అహంకారము లయమై ఉంటుంది కదా, నాట్ నాశనం.
అందుకని నాశనమైందో లయమైందో నీకు తెలుసునా?
కానీ మళ్ళీ లేచాక మళ్ళీ ఇదంతా మొదలవుతుంది కదా.
లేచాక అంటే మరి ఉన్నట్టేగా నువ్వు.
అవునండి.
సరోజగా నిద్రపోయి శైలజగా బయటికి రావటం లేదుగా.
అవునండి.
అంటే ఏ ఐడెంటిటీ తోటి నీవు నిద్రపోయావో అదే ఐడెంటిటీతో బయటకు వస్తాడు. ఆ విషయం మహర్షి కూడా చెప్పింది, జాన్సన్ గా నిద్రపోయి బెన్సన్ గా బయటకు రాడు.
అవునండి. అవునండి. అవునండి.
అంటే నీవు నిద్రలో కూడా ఉన్నావు, అహంకారం ఉన్నది, కానీ నీవనుకునే రీతిలో లేదు. అంటే స్థూల సూక్ష్మ దేహాలతోటి అది ఉండదు, వృత్తిరాహిత్యమైంది అంతవరకు.
అంటే ఎరుకతోనే ఉన్నట్టు, ఎరుకతో ఉన్నట్టేనా గురువు గారు?
ఏమా ఎరుకతో ఉన్నట్టు ఎరుక తెలియకుండా ఉన్నట్టు,
ఓకే.
దేహంతో ఉన్నట్టు దేహం తెలియకుండా ఉన్నట్టు, మనస్సుతో ఉన్నట్టు మనస్సు తెలియకుండా ఉన్నట్టు.
బాగుంది. గురువు గారు.
ఇప్పుడు ఇంట్లోనే నిద్రపోతావు, నిద్రపోతున్నప్పుడు ఇంట్లో ఉన్నావా బయట ఉన్నావా, పక్క మీద ఉన్నావా నేల మీద ఉన్నావా, దేహం ఎక్కడుందో తెలుసా నీకు?
అవునండి. తెలీదు.
తెలియదు.
తెలీదు.
అంటే తెలుసుకునే నేను వృత్తిరాహిత్యమై అది ఉంటుంది. కాబట్టి ఇక్కడ అర్థమేమిటి? వృత్తిరాహిత్యమైన మనస్సు ఆత్మేను అని చెప్పడం.
నిద్ర అనేది నీ సహజ స్థితి అని చెప్పటం. ఓకే,
అర్థమైంది.
తర్వాత సెంటెన్స్
మెలకువ అజ్ఞాన సంపూర్ణం.
అది సంగతి. మెలకువ అంటే ఈ జాగ్రత్త అవస్థ, ఈ పరోక్ష జ్ఞానం, ఇండైరెక్ట్ పర్సెప్షన్స్, ఈ సాపేక్ష జ్ఞానం. ఏ దేహాత్మ బుద్ధితో అయితే, ఏ ఇంద్రియాలతో అయితే ఈ ప్రపంచాన్ని ఇతరులని చూస్తున్నావో ఇది పూర్తిగా అసత్యము, స్వప్నతుల్యము. కానీ నీ అనుభవం అట్లా లేదు, ఇది సత్యంగా ఉంది. జనులు పుడుతున్నారు, పోతున్నారు, బంధాలున్నాయి, కార్యకారణ సంబంధాలు ఉన్నాయి. ఇక్కడ
అవును గురువు గారు.
వండుకుంటున్నావు, తింటున్నావు, దెబ్బ తగిలితే మందులు వేసుకుంటున్నావు, ఒకటి కాదు.
అవునండి.
కాబట్టి ఈ ద్వైత జ్ఞానం అంతా కూడా పూర్తిగా అజ్ఞానము.
అవునండి.
అజ్ఞానం అనే పదం ఎందుకు వచ్చింది? స్వరూప జ్ఞానము ఇక్కడ ఉండదు అని చెప్పటం.
అంటే అసత్యాన్ని సత్యం అనుకుని భ్రమ పడుతున్నాను కాబట్టి అక్కడ జ్ఞానం ఉండదు.
కాదమ్మా, అసత్యం అని తెలియదు నీకు. తెలిసి గనక అసత్యము అని తెలిసి ఉంటే గొడవ లేదు. ఇది అసత్యం అని తెలియదు.
అవునండి. అవును.
నిద్ర నుంచి లేవటం
ఈ దేహము,
సరాసరి సంసారము, జగత్తు, కర్మలు, నాది నీది వాడు, కాలము, భవిష్యత్తు ఒకటి కాదు
బంధాలు. అవును గురువు గారు.
కదా. కాబట్టి ద్వైత జ్ఞానమంతా అజ్ఞానమేను అని చెప్పటానికి కారణం ఇది ఆత్మస్థితికి దూరంగా ఉంటుంది.
అవునండి.
ఇది ఆత్మస్థితి కాదు. ఎందుకు కాదు? అన్యత్వం ఉంది ఇక్కడ. దేహమన్యము, జగత్తన్యము, సంసారమన్యము, సుఖ దుఃఖాలు అన్యము, ఇతరులు అన్యము.
అవునండి. అవును.
అన్యత్వం ఎక్కడైతే ఉంటుందో అది అజ్ఞానము.
స్వప్నం కావచ్చు, జాగ్రత్త కావచ్చు, ఎక్కడైనా కావచ్చు.
మూడు అవస్థలు కూడా అసత్యమే.
నీవు ఆ విషయం స్వరూప జ్ఞానంతో తెలుస్తుంది. మనం ప్రస్తుతం అజ్ఞానంతో మాట్లాడుతున్నాం.
అవునండి, కరెక్టే గురువుగారు. మాయలోనే ఉన్నాము.
నీకు బాగా తెలిసింది నిద్ర మెలకువ,
అవునండి.
ఈ రెండింటికి ఆవల ఉంటుంది నీ సహజత్వం.
అవును గురువు గారు. నెక్స్ట్ వాక్యం అదే గురువు గారు.
ఆవల అంటే తెలుసును తెలియదు, జ్ఞానము అజ్ఞానము, ఉన్నాను లేను, ఈ ద్వంద్వాలకి అతీతంగా నీ స్వరూపం ఉంటుంది.
అవునండి. అజ్ఞానము అతీతం. అవునండి.
ఆ స్వరూప జ్ఞాన స్థితిలో ఇప్పుడు చెప్పావే ఈ మూడు అవస్థలు ఉండవు, జనన మరణాలు ఉండవు.
అవును గురువు గారు. అవును గురువు గారు.
కాబట్టి అది ప్రకాశిస్తున్నప్పటికీ నీ దృష్టి అసత్యం మీద,
బాహ్యంలో
అజ్ఞానం జ్ఞానంగాను, దేహాత్మబుద్ధి సత్యముగాను, నీవు కర్తగాను కర్తృత్వంతో ఉన్నావు కాబట్టి నీకు అట్లా అనిపిస్తూ.
చేస్తున్నానన్న అహంకారం.
ఇప్పుడు చదువమ్మా రెండోది.
మూడోది గురువు గారు, జ్ఞాన అజ్ఞానాలకి ఆవలది ఆత్మ.
ఇప్పుడు అర్థమైంది కదా, జ్ఞానం అంటే ఏమిటి, అజ్ఞానం అంటే ఏంటి.
అర్థమైంది గురువు, అర్థమైంది గురువు గారు.
సామాన్యంగా నువ్వేమనుకుంటావు? జాగ్రత్తావస్థ జ్ఞానమని, నిద్రావస్థ అజ్ఞానమని.
అవునండి. అవునండి.
ఈ రెండింటిని రివర్స్ చేశారు మహర్షి.
అవును గురువు గారు.
తెలుసును అనుకునేది ఇది అజ్ఞానం, తెలియదు అనేది జ్ఞానం.
అజ్ఞానం.
ఏమా అయినప్పటికీ నీవు ఇట్లా అనుకున్నా అట్లా అనుకున్నా జ్ఞాన అజ్ఞానాలకి మెలకువ నిద్రకి అతీతమైనది ఆత్మస్థితి అని చెప్పదు.
అవును గురువు గారు. ఆ గురువు గారు.
జ్ఞానము అజ్ఞానము అనేటువంటి ద్వంద్వాలకి అవకాశం లేదు. అయినప్పటికీ ఆత్మస్థితి జ్ఞానమయము. జ్ఞానమయం అంటే నీవనుకునే జాగ్రత్తావస్థ లాంటిది కాదు,
ఆ గురువు గారు.
నీవనుకునే ఏమీ తెలియకుండా నిద్రలో ఉన్నది కాదు.
ఆ గురువు గారు.
అహం స్ఫురణ పూర్తిగా తనకు తానుగా పూర్ణ జ్ఞానముతో అది తురీయంలో అవధులు లేక పరిధులు లేక ప్రకాశిస్తూ ఉంటుంది నీ సహజత్వము అని చెప్పటం.
ఆ గురువు గారు.
ఓకే, ఇప్పుడు చదవమ్మా, ఇంకేమన్నా ఉందా?
గురువు గారు. నిద్ర, కళ, జాగ్రత్త ఆత్మపై జాలువారి పోయేవి.
అసలు ఆత్మ అంటే ఏమిటో తెలియదు.
అవును గురువు గారు.
జాలువారిపోయేవి అంటే దాని ఎదుటే ఇవి ఉంటాయి. జాగ్రత్త స్వప్న సుషుప్తలు. జాలువారిపోవటం అంటే ఒక గుడ్డ ఆరేసావు ఓ దండం మీద, దండం ఆత్మ దాని మీదనే పడిపోతుంది కిందకి.
అవునండి. అవునండి.
కాబట్టి ఇవన్నీ కూడా నేను ఉన్నాను అన్న అహంస్ఫురణ మీద ఇలా కనపడుతూ ఉంటుంది. దీనికి భిన్నముగా ఉండదు, దూరంగా ఉండదు అని చెప్పదు.
గురువు గారు.
ఆత్మతోనే ఈ మూడు అవస్థలు ఉంటాయి, ఆత్మ తెలియకుండా ఉంటాయని చెప్ప.
కానీ అదేది ఆత్మకి అంటవు కదా గురువు గారు, ఆ అవస్థలు గాని
ఎందుకు అంత కదా అని ఎవరు చెప్పారు? ఆత్మ చెప్పిందా నీకు?
చెప్పలేదు. కానీ అసలు అది
అదే నీకు ఎంత తెలుసు? అంటుతుందా లేదా నీకు తెలుసా? పోని ఆత్మ సంగతి పక్కకి పెట్టు. ఇప్పుడు మాత్రం నీకు అంటుతుందా దేహము?
లేదు, దేహం విడిగానే ఉంది,
నాది అంటున్నావు, దాని పని అది చేస్తూ ఉంది, అది చెప్పదు.
అది చెప్పట్లేదు,
గతంలో ఒకసారి చెప్తూ ఉంటాను, నిజంగా గనక దేహాత్మబుద్ధి అంటుకుని ఉంటే దేహంతో విడదీయడం కష్టం.
వదిలిపెట్ట. అవును గురువు గారు,
ఎప్పుడన్నా పాలల్లో నీళ్లు పోసావా? నీళ్లు పోసావు, పాలని నీళ్ళు వేడితే చూద్దాం, కుదరదు.
ఇంపాసిబుల్.
ఇక్కడ కూడా అంటదు కాబట్టే చాలా తేలికైన నీవు నీవుగా ఉంటుంది.
గురువు గారు.
ఏం చేయాలి, ఏం చేయాలి, ఏ విధంగా వీటికి దూరం కావాలని అనుకుంటావు.
అవునండి.
దూరం కావాల్సిన పని లేదు, దాని ఎదుటే ఉంటుంది. కానీ అదేంటో తెలియదు.
అవును గురువు గారు.
ఒకటే నేను ఉంటుంది.
అవును.
ఆ నేను ఎదుటే జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు, జాగ్రత్త స్వప్న సుషుప్తలు మాయా నేనుతో సాగిపోతూ ఉంటాయి.
అవును గురువుగారు, నిన్న అదే చదివా.
మాయా నేనుకి ఆధారం ఆత్మ.
అవునండి.
ఇది బేస్లో ఉంది, కానీ ఈ నేనుకు తెలియకుండా ఉంది.
అవునండి.
పాముకు తెలియదు ఒక తాడొకటి ఉన్నదని.
అవునండి.
తెర మీద బొమ్మలకి తెలియదు తెర ఒకటి ఉంటే అవి ప్రకాశిస్తున్నాయి.
అవునండి.
కారణం ఈ దృశ్యాలన్నీ కూడా అసత్యం,
ఆ గురువు గారు.
కనపడిపోయి.
ఆ గురువు గారు.
ఒకసారి పూర్తిగా చదువు.
ఇంకొక దానిలో చివర ఒకటి ఉందండి, ఒక వాక్యము. నిద్ర కళ జాగ్రత్త ఆత్మపై జాలువారిపోయేవే, నువ్వెరిగినా ఎరగకపోయినా.
రెండవది ఖాయం, నీకు తెలియదు ఆ సంగతి. ఎరిగినా ఎరగకపోయినా అంటే దేహాత్మ బుద్ధితో ఆత్మ ఒకటి ఉన్నదని, దాని మీద ఇది ఉందని, ఇది ఆత్మని తెలుసుకోలేదు.
అవును గురువు గారు, ఎరగకపోవడమే కరెక్ట్. అవును గురువు గారు. అవునండి.
ఇది అంటే దేహాత్మ బుద్ధితో ఒక వ్యక్తిగా, ఒక కర్తగా.
అవును గురువు గారు.
కాబట్టి నీకు తెలిసినా తెలియకపోయినా అసలు సంగతి ఇది అని చెప్పారే తప్ప ఆయన తెలుసుకుని చెప్పటం కాదు. అక్కడ ఆయన కూడా లేడు. అక్కడ
అవును గురువు గారు.
ఆత్మస్థితి దేహాత్మ బుద్ధి కలిసి ఉండవమ్మా.
ఆ గురువు గారు.
ఒకటి ప్రకాశిస్తే రెండోది ఉండదు.
కాసేపు నిద్రపోతేనే ఏమీ తెలియట్లేదుగా గురువు గారు.
ఇద్దరు తెలియకపోవడం సహజమే. ఎందుకని వృత్తిరాహిత్యమైనవు.
ఆ గురువు గారు.
తెలుసుకునే నేను తెలుసుకోకుండా ఉంది, కానీ ఆత్మస్థితి అట్లా ఉండదు.
అవునండి. అది సంపూర్ణం.
తెలుసుకునేది తెలుసుకోది అతీతంగా తనకు తాను తెలుసుకుంటుంది ఆత్మలో.
ఆ గురువు గారు.
అందుకనే దాన్ని మనం స్వయం ప్రకాశం అన్నాం.
అవునండి.
అదే ఉన్నానన్న ఎరుకతో కూడుకుని ఉంటుంది. ఏమా
ఆ గురువు గారు.
ఇక్కడ ఎరుక, ఇక్కడ తెలుసుకునే విషయాలు సాపేక్ష జ్ఞానం ఆభాసకాంతిలో తెలుసుకుంటాం.
అవునండి. అవునండి.
హృదయము, సంసారము, శాస్త్రము, ఇతరులు
అవునండి.
ఓకే,
గురువు గారు
కాబట్టి
చదువు.
నీకు తెలిసినా తెలియకపోయినా అంటే నీకు ఎప్పటికీ తెలియదు.
అంతేలేండి, కరెక్టే.
నీకు తెలిసింది దేహము, సంసారము, జననము, మరణము, బంధము, ఇవి బాగా తెలుసు.
అవునండి.
దేహాత్మ బుద్ధితో ఆత్మను తెలుసుకోవడం కుదరదు.
అవును గురువు గారు.
కారణం, తెలుసుకునే నేను, తెలియబడే నేనంటూ ఉండదు.
అవునండి.
ఒకటే నేను కర్తృ విషయంగా ఉన్నప్పుడేమో అహంకారం అవుతుంది.
అవును గురువు గారు.
ఆ విషయం లేకపోతే తనకు తాను ఉంటుంది. ఈ రెండు ఆపోజిట్స్.
అవును గురువు గారు.
అన్యత్వాన్ని చూస్తున్నప్పుడు తన మూలం తెలియదు, జీవుడికి తెలియదు, ఆత్మ ప్రకాశిస్తున్నా కానీ తెలియదు.
అవునండి.
ఆత్మగా ఉన్నప్పుడు జీవుణ్ణి గుర్తించదు తనకు తాను.
అవునండి.
ఓకే,
అవునండి. అవునండి.
ఓకే, చాలా సింపుల్.
నేను మా అబ్బాయి నేను పంపిస్తాను.
కాబట్టి
గారు అంతా.
ఏమ్మా ఒకసారి మొత్తం చదువు.
ఆ గురువు గారు. నిద్ర జ్ఞానపూర్ణం, మెలకువ అజ్ఞాన సంపూర్ణం.
Very good.
అయితే జ్ఞాన అజ్ఞానాలకి ఆవలది ఆత్మ. నిద్ర, కళ, జాగ్రత్త ఆత్మపై జాలువారిపోయేవే, నువ్వెరిగినా ఎరగకపోయినా.
అసలు చెప్పటానికి దాని ఎదుటే ఉన్నదని చెప్పటానికి కూడా ఆధారాలు ఎక్కడా లేవమ్మా.
ఆ గురువు గారు.
ఇది కూడా ఒక ఊహాజనితం.
మరి ఎలా తెలుసుకోవడం?
ఎవరు తెలుసుకోవాలి? తెలుసుకునే వాళ్ళు లేరు. నువ్వు ఆత్మవై ఉంటే తెలుసుకునేదేముంది? ఆత్మగా ఉంటే నీ సహజత్వం తెలుస్తుంది. అక్కడ జగత్తుందా, జాగ్రత్తావస్థ ఉందా, దేహాలున్నాయా, కల ఉందా, నిద్ర ఉందా అని ప్రశ్న తల ఎత్తదు.
ఆ గురువు గారు.
సృష్టి ఎగిరిపోయి ఉంటుంది.
ఆ గురువు గారు.
సృష్టి ఎగిరిపోయినప్పుడు ఎవరు చెబుతారు బయటికి వచ్చి ఈ మూడు ఆత్మ మీదనే ఉన్నాయని, జాలువారుతున్నాయని ఎవరు చెబుతాడు?
ఆ గురువు. అవునండి. కరెక్ట్.
ఈ రెండింటినీ కలిపి చూసేవాడు ఉండాలిగా, లేడు.
అవునండి. అంటే బీజ మనస్సుతో బయటకు వచ్చి చెప్పచ్చు కొంతవరకు అన్నారుగా మీరు.
కాబట్టి ఏం చెప్తాము? ఇటువంటి కబుర్లే వస్తాయి, అది వాస్తవం కాదు. ఆత్మ ఉంటుంది, లేకపోతే మాయ ఉంటుంది. మాయతో కూడిన ఆత్మ కానీ ఆత్మలో మాయ కానీ ఉండదు.
గురువుగారు.
నువ్వు తాడు చూస్తున్నావు, ఇందాక పాము భయము తాడు నుంచి వచ్చింది, తాడులా వెళ్ళిపోతుందంటే నీకు ఎట్లా ఉంటుంది?
అవునండి.
అసలు పామే లేదు, ఉన్నదే తాడంటావుగా.
భయం, పాము లేదు తాడే అంటాను.
కాబట్టి నేనేమంటానంటే సృష్టి లేదు, ఉన్నది ఆత్మ, అది సత్యం. ఇదంతా కూడా ఆత్మ మీద జాలువారిపోతుంది. ఆత్మ కాకినే చెయ్యదమ్మా, అన్యత్వాన్ని ఆత్మ గుర్తించదు.
గురువుగారు.
సో ఇది ఉన్నది అని చెప్పటానికి ఆధారాలు ఎక్కడా లేవు.
గురువుగారు.
నువ్వు తాడును చూస్తున్నావు, తాడు వల్ల పాము వచ్చిందని చెప్పడానికి ఆధారం ఉందా అక్కడ?
అవునండి. లేదు,
కాబట్టి
భ్రమ పడ్డమే అది ఇక్కడ.
దాని వల్లనే అని చెప్పటానికి కూడా ఎక్కడ ఆధారాలు లేవు. ఆత్మ ఎప్పుడన్నా చెబుతుందా నేనే జీవుణ్ణి, నేనే జగత్తుని, నేనే ఈ సృష్టిని చెప్పదు.
ఆహా.
ఈ పనంతా కూడా చేసేది ఆ చిచ్చర గ్రంథి మాయానే. ఉనికి లేని దాని యొక్క సృష్టి ఇదంతా.
గురువు గారు.
అర్థమవుతుందా?
అవును గురువుగారు.
Man created God, God created man. ఎవరు సృష్టించబడలేదు అని కంక్లూషన్.
అంటే రాంగ్ ఐడెంటిటీతో ఇలాగా అనుకుంటున్నాము.
రాంగ్ అని తెలియదు నీకు, రైట్గా ఉంది. ఇది రాంగ్ అని తెలియాలి అంటే స్వరూపం ప్రకాశిస్తే తప్ప తెలియదు.
గురువుగారు. అవును గురువుగారు.
ఇది ఉన్నా లేనట్లే, దీని జోలికి రావు అసలు.
అవునండి. అర్థమైంది గురువుగారు.
ఇంకేమైనా అనుమానాలు ఉంటే అడగచ్చు. చెప్పమ్మా అన్నపూర్ణ.
గురూజీ నమస్తే.
చెప్పమ్మా.
ఇది బ్లాక్ హోల్ గురించి వాళ్ళ కొంచెం చెప్పండి గురూజీ. బ్లాక్ కాన్షియస్నెస్ అంటే బ్లాక్ హోల్ గట్రా తీసుకోవచ్చు అని చెప్పారు కదా అది.
అది భౌతికమైన ఆస్ట్రోఫిజిక్స్. అది భౌతికమైన ఆస్ట్రోఫిజిక్స్. అది ఈక్వల్ టు ఆత్మని ఎందుకు చెప్పాను? సృష్టి యావత్తుని గెలాక్సీలో తినేస్తుంది మొత్తం. Even the light will be absorbed in that.
ఆత్మజ్ఞానంలో కూడా సృష్టి మొత్తం వెళ్ళిపోతుంది, ఉండదు. So black hole is equal to ఆత్మ అనుకోని అట్లా. ఇది ఆస్ట్రోఫిజిక్స్, ఫిజిక్స్ అది. సూర్యుడి నుంచి గ్రహాలు వచ్చినాయి కదా, రేపు పొద్దున కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఇవన్నీ మళ్ళీ సూర్యుడిలో కలిసిపోతాయి. సూర్యుడు మళ్ళీ బ్లాక్ హోల్లోకి వెళ్ళిపోతాడు, సృష్టి ఉండదు. అది ఇప్పుడే జరుగుతుందని చెబుతున్నా. ఆత్మని తెలుసుకో, సృష్టి లేదు. ఆత్మగా ఉండు, సృష్టి ఉండదు ఇంకా. దాని గురించి పెద్ద వరి కావద్దు, నీవెవరో తెలుసుకో, ఏ గొడవ ఉండదు. ఓకే
గురూజీ, మసక చీకటి అంటే అక్కడ రెండు గురూజీ,
వరలక్ష్మి చెప్పమ్మా.
ఒక గదిలో దీపం పెడితే ఒక గదిలో దీపము, ఆ పక్క గదిలోనేమో ఆ దీపం కాంతి పట్టము.
దీపకాంతి పడదు, అభాస కాంతి ఉంటుంది పక్క గదిలో, డిఫ్యూజర్ లైట్.
కొంచెం అభాస కాంతి అంటే అక్కడ ఆ ముందు రూమ్ లో ఉన్న దీపపు
దీపం లేదు అక్కడ, అక్కడ దీపం ఉండదు, దీపం ఉండదు. ఆ దీపకాంతి యొక్క కొన్ని ఛాయలు కనపడతాయి ఇక్కడ.
ఛాయ అంటే అక్కడ ఆ రేస్ కొంచెం వస్తాయని ఇక్కడికి.
రేస్ ఎందుకు వస్తాయి? రేసులో అభాసము అంటే స్వయం ప్రకాశం లేదు. ద్వైత జ్ఞానం అంతా అజ్ఞానం అంటే అభాసము. ఇక్కడ ఉన్న కాంతి కాంతి కాదు. అందుకని ఈ అహంకారము తన మూలం తెలుసుకోలేదు.
గురూజీ.
స్వయం ప్రకాశము కాని కాంతిలో దాని ఉనికి తెలియదు. ఆత్మకాంతి అట్లా కాదు, స్వయం ప్రకాశం అది తెలుసుకుంటుంది. దాని ఎదుటే ఇది ఏర్పడుతుందని చదువుకుందాంగా ఇప్పుడు, కానీ అది గుర్తించదు. ఇది పూర్తిగా సాపేక్షం, అంటే అభాసం, పూర్ణకాంతి కాదు. అందుకని ద్వైత జ్ఞానం అంతా అజ్ఞానమే పోతుంది.
పూర్ణకాంతి అంటే రూమ్
ఏమా చెప్తున్నా,
ఒక రూమ్ లో దీపం ఉండటం అనేది అహంస్ఫురణ అని చెప్పచ్చా ఉదాహరణకి?
నీకు అవగాహన కోసం చెప్పాను. అమ్మ ఇల్లంతా చీకటిగా ఉంది, 5-6 గదులు ఉన్నాయి, ఒక గదిలో లైట్ ఉంది.
అదే.
లైట్ లేని గదిలోకి వెళ్ళావు నువ్వు, ఆ కాంతిని పట్టుకుని ఆ కాంతిలో ఎతుకుతున్నావు, ఏం కనపడటం లేదు. ఏమ్మా అర్థమవుతుందా?
గుడి.
అటు వెలుతురు కాదు, ఇటు చీకటి కాదు, అటు జడము కాదు.
లేని జీవుడు మసక చీకట్లో
మసక చీకటి కాబట్టే ఆత్మగా వినమ్మా, అటు ఆత్మ కాదు ఇటు జడమైన దేహము కాదు, నువ్వు మధ్యలో వచ్చావు, అందుకని తెలియటం లేదు.
లేని జీవుడు.
ఆత్మగా ఉంటే జ్ఞానం తెలుస్తుంది, జడంగా ఉంటే ఏమీ తెలియదు.